ఉమ్మడి అనంతపురం జిల్లా పరిగి మండలం పెద్దిరెడ్డిపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు. 4 ఏళ్లు పూర్తి కావడంతో భాగ్యలక్ష్మి అనే టీచర్ను ప్రభుత్వం బదిలీ చేసింది. టీచర్ భాగ్యలక్ష్మి బదిలీపై వెళ్లకూడదంటూ విద్యార్థులు, పేరెంట్స్ పాఠశాల ఎదుట నిరసనకు దిగారు. టీచర్ వెళ్లొద్దంటూ విద్యార్థులు మూరపెట్టుకున్నారు. ఎన్నో ఏళ్లుగా తమ పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిన టీచర్ను ఇక్కడే కొనసాగించాలని పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు. 4 ఏళ్లు ఒకే పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న టీచర్పై బదిలీ చేయక తప్పడం లేదంటూ ఎంఈఓ లక్ష్మీదేవి విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించారు.
ఇక్కడ పనిచేస్తున్నటువంటి భాగ్యలక్ష్మి మేడం ట్రాన్స్ఫర్ అయింది శ్రీరంగరాజుపల్లికి. ఆమె కోసమే ఇక్కడ అంతా స్కూల్ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఆమె వలన ఎంఈఓ మేడం దగ్గరికి పోయి మేము రిక్వెస్ట్ చేసుకున్నాం, మేడం భాగ్యలక్ష్మి మేడం కావాలని ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసినారు. అందుకోసం మేము స్కూల్ని బాయ్కాట్ చేస్తున్నాము. ఇప్పుడు మార్నింగ్ ఎంఈఓ మేడంకి ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేసి సరైన సమాధానం లేదు, మీ స్కూల్లో స్ట్రెంత్ పెంచండి, అప్పుడు టీచర్లు వేస్తానని సమాధానం ఇస్తా ఉంది. దీనిపైన పై అధికారులే స్పందించి మాకు రాజేశ్వరి భాగ్యలక్ష్మి మేడం ఇక్కడ వేయవలసిందిగా కోరుతున్నాం సార్.